దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామివార్ల దేవస్థానాన్ని ఆంధ్రప్రదేశ్ పర్యాటక సాంస్కృతిక యువజనాభివృద్ధి శాఖ మంత్రి ఆర్కే రోజా మంగళవారం దర్శించుకున్నారు. దిగువ సన్నిధిలో శ్రీ లక్ష్మీనరసింహస్వామివార్లను, రాజ్యలక్ష్మి అమ్మవార్లను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. తొలుత దేవస్థానం ఈవో అన్నపరెడ్డి రామకోటిరెడ్డి ఆలయ మర్యాదలతో మంత్రి రోజాకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి రోజాను చూసేందుకు భక్తులు ఆసక్తి కనబరిచారు. కొందరు సెల్ఫీలు దిగారు, మరికొందరు షేక్ హ్యాండ్లు ఇచ్చేందుకు ఉత్సాహం కనబరిచారు. స్వామివార్ల దర్శనానంతరం దేవస్థానం వెలుపలకు వచ్చిన మంత్రి రోజాను అంగన్వాడీలు కలిసి తమ సమస్యలు చెప్పుకోవాలని ప్రయత్నించారు. అయితే మంత్రి సెక్యూరిటీ వారిని నెట్టివేశారు. పేదల ప్రభుత్వాన్ని చెప్పుకునే జగన్ సర్కార్లో మంత్రి రోజా అంగన్వాడీల సమస్య ఆలకించే ప్రయత్నం కూడా చేయకుండా నెట్టుకుంటూ వెళ్లిపోయారని అంగన్వాడీ యూనియన్ నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే మంత్రి రోజా మీడియాతో మాట్లాడుతూ పలు ఆసక్తికర విషయాలను ప్రస్తావించారు. అలాగే విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు తడుముకోకుండా గట్టిగా సమాధానాలు ఇచ్చారు.
ముక్కోటి ఏకాదశి నుంచి పది రోజులు వైష్ణవ టెంపుల్స్కి అంతా వెళ్ళటం అందరికీ కూడా ఆచారం. సో అలాగే నేను కూడా ఎవ్రీడే ఒక్కొక్క టెంపుల్కి వెళ్తున్నాను. ఈరోజు ఆడుదాం ఆంధ్ర ఈ రాష్ట్రం అంతా కూడా ఆడబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే ప్రారంభించారు. సో యువతకి ఒక ఆరోగ్యాన్ని మీద శ్రద్ధ ఎలా వహించాలి, అలాగే క్రీడల పట్ల ఆసక్తిని ఎలా పెంపొందించాలి, క్రీడాకారులలో ఉన్న ఆణిముత్యాలు, మట్టిలో మాణిక్యాలను పైకి తీసి నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్కి వాళ్ళు ఎలా తీసుకురావాలి అన్నదానికే ఈ ఆడుదాం ఆంధ్ర పెట్టడం జరిగింది. సో ఐదు స్టేజెస్లో జరుగుతాయి. సచివాలయ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి. సో ఐదు దఫాల్లో దాదాపుగా నూట ఇరవై కోట్లు మరి దీనికి బడ్జెట్ పెట్టడం జరిగింది. అలాగే పన్నెండు కోట్లు క్యాష్ ప్రైజ్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే మండల వైజు, సచివాలయ వైజు, మండల వైజుకి కిట్స్ ఇస్తారు ఫ్రీగా. So normal kits, constituency level నుంచి professional kits and prize money ఉంటుంది.
మేడం, మా మా దేవుడిని ఏమని కోరుకుంటున్నారు మా దేవుడిని ఏమని కోరుకున్నారు మీరు మంగళగిరి వచ్చారు?
రాష్ట్రంతో రాష్ట్రంతో నాది స్వాతి నక్షత్రం, స్వామి నక్షత్రం. సో ఎవ్రీ మంత్ స్వాతి నక్షత్రం రోజు ఎక్కడో ఒక చోట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్తాను. సో ఈ మంత్ కుదరలేదు. సో ఈ రోజు చాలా రోజులు అయింది స్వామి దర్శించుకొని, మళ్ళీ వచ్చి ఆయన ఆశీస్సులు తీసుకొని. నాకు శత్రువులు ఎక్కువ. మామూలుగా లక్ష్మీనరసింహస్వామి అంటే శత్రువుల్ని చెండాడుతారు. సో అనవసరంగా నన్ను ఎవరైనా మాట్లాడినా, నా గురించి ఏదైనా బ్యాడ్గా ప్రే చేసినా, లేదా నాకు ఏదైనా బ్యాడ్ చేయాలనుకుంటే లక్ష్మీనరసింహస్వామి చూసుకుంటారు. Be careful.
Madam, Mangalagiri M L A R K గారు రాజీనామా చేశారు. ఆయన కూడా మీ పార్టీ శత్రువు అయ్యాడా?
లేదండి అన్న, లాస్ట్ ఎలక్షనే కంటెస్ట్ చేయను అన్నారు, మళ్ళీ చేయాలి అని చెప్పి అడిగిన తర్వాత చేయటం జరిగింది. సో ఇప్పుడున్న సినారియోలో వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్లో ఎక్కడెక్కడ ఏ సామాజిక వర్గాన్ని పెడితే బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే జగన్ గారు మారుస్తున్నారు. అది పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా మంచి మనసుతో ఆహ్వానిస్తున్నారు, దానికి సపోర్ట్ చేస్తున్నారు. దీంట్లో ఎక్కడ కూడా గొడవలు లేవు.
మిమ్మల్ని మారిస్తే నగిరి నుంచి మీరు యాక్సెప్ట్ చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్
ఎక్కడ చేయాలనుకుంటున్నారా మారితే?
ఇచ్చినా ఓకే, ఈకపోయినా ఓకే. నేను ఎప్పుడూ కూడా మొదట్లో అయితే ఎమ్మెల్యేగా ఒక్కసారైనా చేసి ప్రజలకి సర్వీస్ చేయాలనుకున్నాను. సో రెండు సార్లు అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అండ్ మంత్రిగా కూడా ఈరోజు మీరు చూసారు, నా వల్ల అయినా సర్వీస్ నేను చేస్తూనే వస్తున్నా. కాబట్టి నన్ను మారుస్తారని నేను అనుకోవట్లేదు. ఒకవేళ మార్చాల్సిన పరిస్థితి వచ్చినా కూడా సంతోషంగా అన్న కోసం త్యాగం చేస్తాను.
అంటే మార్పు సరైంది కాదు అంటున్నారు మేడం, మార్పు సరైంది కాదు, చాలా మంది ఎమ్మెల్యేలు అసంతృప్తిలో ఉన్నారు అని.
ఏం త్యాగం చేస్తారు? సీట్ త్యాగం చేస్తారా?
ఎవ్వరు అసంతృప్తిలో లేరండి. ఎందుకంటే ఈరోజు మేమే తోపులు అనుకున్న వాళ్ళు జగనన్నని వదిలి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన ఇరవై మూడు మంది ఏమయ్యారో మీరే చూశారు. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, జగనన్న అజెండా, జగనన్న ఫేస్ కట్ తోనే ఇక్కడ గెలుస్తున్నారు మాక్సిమం ఎమ్మెల్యేలు, ఎంపీలు. కాబట్టి వాళ్ళకి తెలుసు అన్నని బెదిరించి ఆపోజిట్ పోయినా కూడా మనకి మిగిలేది శూన్యమని. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ఎవరెవరు సహకరిస్తారో, ఎవరికి ఏం చేయాలో జగనన్నకు తెలుసు. మీరే చూశారు గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా పార్టీకి కష్టపడిన వాళ్ళందరికీ కూడా ప్రజాప్రతినిధులుగా, అలాగే కార్పొరేషన్ చైర్మన్లుగా, టెంపుల్ చైర్మన్లుగా ఎవరికి ఏమి ఇవ్వాలో అన్నకి బాగా తెలుసు. అది తెలిసిన వాళ్ళు కాబట్టే, ఆ కుటుంబం మీద నమ్మకం ఉంది కాబట్టి అందరూ హ్యాపీగా ఉన్నారు.
మేడం, సూటిగా చెప్పండి, మీరు ఇప్పుడు ఫైర్ బ్రాండ్ షర్మిలా గారు ఎందుకని శుభాకాంక్షలు చెప్పాలి పుట్టినరోజుకి, క్రిస్మస్ కి లోకేష్ గారి కుటుంబానికి చెప్పింది, దీన్ని మీరు ఎలా తీసుకుంటారు?
టీవీలో చెప్తేనే శుభాకాంక్షలు చెప్పినట్టు లెక్క కాదు. ఇప్పుడు మేము కూడా చెప్తాము బర్త్డేకి అన్నకి. సో టీవీలో చెప్తేనే చెప్పినట్టు కాదు, ఇంకా వాళ్ళు కుటుంబ సభ్యులు అన్నప్పుడు కనీసం ఫోన్లో అయినా చెప్తారు. అది అందరికీ తెలిసిన విషయం. దాన్ని ఒక ఏమంటారు పొలిటికల్ ఇది లాగా మీరు మాట్లాడితే ఎలాగా కదా?
మాటలు ఎలా వస్తాయి? మీకు అనుకూలంగా అసలు పార్టీకి అంటారు
నిజం నిజం. ఇప్పుడు నేను మా అన్నదమ్ములకి కానీ మా హస్బెండ్కి కానీ మాట్లాడేది నేను టీవీలో చెప్పి శుభాకాంక్షలు, పెళ్లి రోజుగా ఇదో ఏమి చెప్పం కదా, అవి పర్సనల్ గా చెప్పుకుంటాం. సో టీవీ మూలంగా ఎవరికైనా చెప్పాలనుకున్నవి చెప్తారు అంతే.
అంటే ముద్దులు కూడా టీవీలో పెట్టుకుంటారు కదా, అంటే మీరు జెన్యున్
పొలిటికల్ కానీ.
ఎవరు పెట్టుకున్నారు?
చెప్తారు కాబట్టి.
ఎవరు పెట్టుకుంటారు?
ఇప్పుడు విజయం గారు కూడా వాళ్ళ అబ్బాయికి జెన్యున్ టీవీలో ముద్దు పెడతారు.
పక్కన ఉన్నారు కాబట్టి పెట్టారు, దీనికోసం పెట్టలేదు కదా.